టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కసరత్తు క్యాడర్లో అయోమయం సృష్టిస్తోంది. ఓ పక్క పొత్తు ప్రయత్నాలు జరుగుతూ ఉండగానే మరోవైపు అభ్యర్థులను ప్రకటించడంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజకీయం హాట్ హాట్గా మారింది. ఎవరికి వారే బరిలో మేమంటే మేమున్నామని ప్రకటించడంతో క్యాడర్ అయోమయంలో పడుతోంది.
వచ్చే ఎన్నికల్లో గోదావరి జిల్లాల్లో అత్యధిక స్థానాల్లో గెలవడమే టీడీపీ, జనసేన, బీజేపీ టార్గెట్. అయితే పొత్తుల్లో సీట్ల సర్దుబాటు కుదరకపోవడంతో క్యాడర్ అయోమయంలో పడింది. టీడీపీ జనసేన పొత్తు ఇంకా తేలలేదు. మధ్యలో బీజేపీ రాకతో సీట్ల కేటాయింపులో పేచీ మొదలైంది. ఇప్పటికే మూడు పార్టీల కార్యకర్తల్లో గందరగోళం నెలకొంది. ఏ సీటు ఎవరికిస్తారో తెలియని పరిస్థితి. ఈ సీటు నాదంటే నాదంటూ ఎవరికి వారే ప్రకటించుకుంటున్నారు. మరో యాభై రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి. వైసీపీ మంచో చెడో అభ్యర్థులను ఖరారు చేసింది. చాప కింద నీరులా అన్ని నియోజకవర్గాలు చుట్టేస్తోంది అధికార పార్టీ. కానీ సైకిల్, గ్లాస్, కమలం మధ్య పొత్తుపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు, మూడు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి జనసేన, బీజేపీ ఒక క్లారిటీకి వచ్చాయి. Rajanagaram, Rajahmundry rural, Razole, P Gannavaram, Pithapuram, Kakinada rural స్థానాలతో పాటు కాకినాడ పార్లమెంట్ స్థానాన్ని జనసేన ఆశిస్తోంది. బీజేపీ గతంలో గెలిచిన Rajahmundry city, P Gannavaram, Pithapuram assembly స్థానాలతో పాటు రాజమండ్రి ఎంపీ స్థానాన్ని కోరుకుంటోంది. మిగిలిన పది అసెంబ్లీ స్థానాలతో పాటు అమలాపురం పార్లమెంట్ స్థానాన్ని టీడీపీకి వదిలిపెట్టారు. అయితే బీజేపీ, జనసేన కోరుతున్న పి గన్నవరం, పిఠాపురం స్థానాల్లో వివాదం నెలకొంది. ఇవే స్థానాల నుంచి టీడీపీ సీనియర్లు కూడా టికెట్ ఆశిస్తున్నారు. టికెట్ రాని పక్షంలో రెబల్స్గా బరిలోకి దిగడానికి సిద్ధమని అంటున్నారు. రాజమండ్రి రూరల్ తనదేనని టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అంటున్నారు. ఎంపీగా పోటీ చేయబోనని ఇప్పటికే తేల్చి చెప్పేశారు. అయితే రాజమండ్రిలో పర్యటించిన పవన్ కళ్యాణ్ రూరల్ నియోజకవర్గానికి జనసేన అభ్యర్థి పోటీలో ఉంటారని ప్రకటించారు. ఇదే సమయంలో టీడీపీ నుంచి తానే పోటీలో ఉంటానని బుచ్చయ్య చౌదరి ట్వీట్ చేయడం హాట్ టాపిక్గా మారింది. అయితే జనసేన నుంచి కందుల దుర్గేష్ పోటీ చేస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. కందులకు రూరల్ టికెట్ ఇస్తే బుచ్చయ్య చౌదరి సంగతేంటనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇటు రాజమండ్రి సిటీ పైన గందరగోళం నెలకొంది. పొత్తు కుదిరితే ఈ సీటును టీడీపీ వదులుకోక తప్పదనే సంకేతాలు వస్తున్నాయి. ఇదే జరిగితే ఆదిరెడ్డి, గోరంట్ల ఇద్దరి పని అవుట్. అవసరమైతే ఎంపీ సీటు ఆదిరెడ్డి భవానికి ఇవ్వచ్చు. కానీ ఇప్పటికే కుటుంబ బాధ్యతల వల్ల రాజకీయాలకు దూరమైన ఎమ్మెల్యే భవానీని పార్లమెంటుకు పోటీ చేయించేందుకు ఆదిరెడ్డి ఫ్యామిలీ ఒప్పుకోవడం లేదు. దీంతో రాజమండ్రి సిటీ, రూరల్ సీట్లతో పాటు ఎంపీ స్థానం ఎవరికి ఏ పార్టీకి దక్కుతుందోనని ఆసక్తికరంగా మారింది. ఇక రాజమండ్రి ఎంపీ సీటును బీజేపీకి ఇస్తారంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనూ బీజేపీ ఇక్కడి నుంచి గెలిచింది. వైసీపీ తరఫున పోటీ చేస్తున్న డాక్టర్ గూడూరు శ్రీనివాస్ ఎంతవరకు గట్టి పోటీ ఇస్తారనేది చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా కాపు లేదా కమ్మ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని రంగంలోకి దింపే అవకాశాలున్నాయి. బీజేపీ నుంచి పురంధేశ్వరి కానీ సోము వీర్రాజును కానీ రంగంలోకి దింపితే ఎలా ఉంటుందని ఆ పార్టీ ఆలోచిస్తోంది. ఇప్పటికే వైసీపీ అభ్యర్థులుగా రాజమండ్రి రూరల్లో మంత్రి చెల్లుబోయిన వేణు, సిటీలో మార్గాని భరత్ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ మాత్రం ప్రచారంలో కాస్త వెనకబడ్డాయి. మొత్తానికి రాజమండ్రి సిటీ, రూరల్ సీట్లు టీడీపీకి దక్కకపోతే పార్టీలో తిరుగుబాట్లు వచ్చే అవకాశం ఉంది. బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి ఫ్యామిలీ రాజకీయ భవితవ్యంపై సందిగ్ధత నెలకొంది.